విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.
Palnadu జిల్లా మా పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలో చిలకలూరిపేట టౌన్లో ఈ 52 ఎకరాల టిడ్కో హౌసెస్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది.
రఘుబాబు కొద్దిగా పక్క జరిగి.
ఇందులో సుమారు 120 మంది, 100 మంది కానిస్టేబుల్స్, 20 మంది ఆఫీసర్స్ మొత్తం పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొత్తం 16 టీములుగా ఏర్పాటు చేసి ప్రతి ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఎందుకు ఈ ప్లేస్ని ఎన్నుకోవడం జరిగిందంటే, ఈ జనరల్గా క్రైమ్ ఎక్కువ, ఇంతకుముందు 2 మర్డర్లు కూడా జరిగి ఉన్నాయి ఇక్కడ. ప్లస్ ఊరి బయట ఉంది, ఖాళీ ప్లేసులు ఉన్నాయి, కొంచెం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గంజా తాగే వాళ్ళు కూడా ఎక్కువ మంది సంచరిస్తున్నారన్న ఉద్దేశంతో ఈ మధ్య మా సీఏ గారు ఎక్కువగా ఈ డ్రోన్ కూడా ఇక్కడే ప్రతి ఈవినింగ్ డ్రోన్ ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది.
వాళ్ళు మాట్లాడుతాను. ఎవరు
అందులో భాగంగా ఒక్కసారి ప్రతి ఇల్లు సెర్చ్ చేస్తే ఏమైనా ఇల్లీగల్ సంబంధించినటువంటి ఏమైనా ఉంటాయేమో మెటీరియల్ అన్న ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈరోజు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ చర్చిలో భాగంగా సుమారు 91 మోటార్ సైకిళ్ళు రికార్డులెస్ వెహికల్స్, రికార్డు ఏమీ లేకుండా అనాథరైజ్డ్గా ఉన్నాయి. అందులో కొన్ని దొంగ బండ్లు కూడా ఉన్నాయి. పూర్తిగా దొంగతనం చేసి దొంగల దగ్గర కొన్నటువంటివి ఉన్నాయి, దొంగలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోయినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా వెరిఫై చేస్తాం ఇప్పుడు. అదేవిధంగా ఒక 2 గొడ్డళ్ళు, 2 గడ్డపార్లు, ఒక సిగ్గులు ఈ కింద కనిపిస్తున్నాయి. అవి కూడా ఎక్కడ ఉన్నాయి ఏంటని అంటే మా తెస్తామంటున్నారు.
వాళ్ళు
సో వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్డన్ సెర్చ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య అంతా మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా మన సత్తెనపల్లి చిలకలూరిపేట రూరల్లోనే ఈ మధ్య దాదాపు 22 మందిని గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మీ అందరూ తెలుసు. అందులో అందరూ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయినారు.
మరి ఆ విధమైన వాతావరణం నడుస్తూ ఉంది. పిల్లలందరికీ కూడా గంజాయి ఇస్తూ ఉన్నారు. ఒరిస్సా నుంచి ఆ ఏరియా నుంచి తీసుకొచ్చి పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఇది చాలా వరకు ఆ అరెస్ట్ తర్వాత కంట్రోల్లోకి వచ్చింది. అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశానుసారం ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ప్రతి ఇలాంటి హాట్స్పాట్గా ఉన్నటువంటి ఏరియాలో అన్నింటిలో కూడా ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ ప్లేస్ని ఎన్నుకొని చేయడం జరిగింది.
సార్, గంజాయి అనేవాళ్ళు కానీ గంజాయి ఏమైనా దొరికిందా సార్?
ఏం దొరకలేదండి, ఉంటే చెప్తాం కదా, దానికోసమే చేసాము, కానీ ఏం దొరకలేదు.
Okay sir, thank you.